Hey, hi friends, welcome to my channel Amma and Rethu. So ఇవాళ నేను నా వీడియోస్ ఎలా ఎడిట్ చేస్తాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. సో నేను రీసెంట్గానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే ఈ 20 డేస్లో నేను నా వీడియోస్ ఎలా ఎడిట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో చాలామందికి వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి, అలానే ఏ అప్లికేషన్ యూస్ చేస్తే చాలా బాగా ఎడిటింగ్ వస్తాయి అన్నది చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి, సో that మీకు వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి అన్న దాని మీద ఒక క్లారిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే ఎడిటింగ్కి నేను InShot అనే అప్లికేషన్ని యూస్ చేస్తున్నాను. ఇది సింపుల్గా ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఇంకా కొంతమంది వేరే వేరే యాప్స్ కూడా యూస్ చేస్తుంటారు, కానీ మ్యాక్స్ ఆల్మోస్ట్ అన్నిట్లోనూ ఎడిటింగ్ ఒకేలాగా ఉంటుంది. సో నేను యూస్ చేసేది InShot కాబట్టి దాంట్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలాగ ఎడిటింగ్ చేయాలి అన్నది. InShot application open చేసిన వెంటనే ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ వీడియో, ఫోటో, కాలేజ్ అని ఉంది కదా, ఫస్ట్ వీడియో మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మన గ్యాలరీలోకి వెళ్తుంది అనమాట ఆటోమేటిక్గా. సో గ్యాలరీలో ఉన్న వీడియోస్లో మనకు కావాల్సిన వీడియో సెలెక్ట్ చేసుకోవాలి. మనకు ఓన్లీ సింగిల్ వీడియో ఎడిట్ చేయాలంటే సింగిల్ వీడియో సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మల్టిపుల్ వీడియోస్ merge చేసి ఎడిట్ చేసుకోవాలనుకుంటే మల్టిపుల్ వీడియోస్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కింద టిక్ మార్క్ కనిపిస్తుంది కదా, దాన్ని ప్రెస్ చేసుకోవాలి. నేను ఒక వీడియోని సెలెక్ట్ చేసుకున్నాను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఓకేనా. సో ఫస్ట్ ఇక్కడ క్యాన్వాస్ అని కనిపిస్తుంది కదా, అది వచ్చి మన వీడియో సైజ్ అండ్ షేప్ని ఎడిట్ చేసుకోవడానికి యూజ్ చేస్తామన్నమాట. సో ఇక్కడ చాలా ఫ్రేమ్స్ ఉన్నాయి, like 1:1 or else 1:1 వచ్చి ఇన్స్టాగ్రామ్ పోస్ట్కి కానీ యూట్యూబ్ పోస్ట్కి కానీ యూజ్ చేసుకుంటాము ఆ ఫ్రేమ్ని. 9:16 ఫ్రేమ్ వచ్చి ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ లేదంటే యూట్యూబ్లో రీల్స్ అప్లోడ్ చేస్తాం కదా, దానికోసం యూజ్ చేసుకుంటాము. 16:9 ఫ్రేమ్ ఉంది, అది వచ్చి మన లాంగ్ వీడియోస్, లైక్ మనం యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసుకోవాలనుకుంటే ఆ ఫ్రేమ్ని యూజ్ చేసుకుంటాము. ఇలా ఇంకా చాలా ఫ్రేమ్స్ ఉన్నాయి. మనకి నచ్చిన ఏదైనా ఫ్రేమ్ని మనకు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత టిక్ మార్క్ని ప్రెస్ చేయాలి, ఓకేనా. నెక్స్ట్ మనకి ఆడియో ఆప్షన్ ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి. మనకి ఇక్కడ music, effects, record, AI speech అని 4 ఆప్షన్స్ కనిపిస్తాయి. అండ్ మ్యూజిక్ మీద క్లిక్ చేసామంటే మళ్ళీ మనకి 3 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, featured, my music and effects అని. ఇక్కడ ఫ్యూచర్డ్ అనే దాంట్లో ఎక్స్ట్రాక్ట్ ఆడియో ఫ్రమ్ వీడియో అంటే ఏంటంటే మనం చేసుకున్న వీడియోకి వేరే వీడియోస్లో ఉన్న మ్యూజిక్ని యాడ్ చేయాలంటే ఈ ఎక్స్ట్రాక్ట్ ఆడియో ఫ్రమ్ వీడియో అన్న దీన్ని యూజ్ చేస్తామన్నమాట. సో నేను బేసిక్గా ఇవన్నీ యూజ్ చేయను, ఎందుకంటే బేసిక్గా నేను YT studio or else మనం వీడియోని అప్లోడ్ చేయాలనుకున్నప్పుడు యూట్యూబ్లో అక్కడ మనకి డైరెక్ట్ ఆప్షన్ కనిపిస్తుంది అనమాట, యాడ్ మ్యూజిక్ అనే ఆప్షన్. వైటీ స్టూడియోలో కూడా మనకి కొన్ని మ్యూజిక్స్ అనేవి ఉంటాయన్నమాట. నేను మ్యాక్స్ వాటినే యూస్ చేసుకోవడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఇలా ఎక్స్టర్నల్ అప్లికేషన్స్లో ఉన్న మ్యూజిక్ని కానీ ఆడియోని కానీ యూస్ చేసుకున్నప్పుడు మనకి కాపీరైట్ పడే ఛాన్సెస్ అనేవి చాలా ఉంటాయన్నమాట. సో మ్యాక్స్ మీరు కూడా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనం కొన్ని ఎఫెక్ట్స్ కావాలనుకున్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ రికార్డ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఫస్ట్ టిక్ మార్క్ మీద క్లిక్ చేస్తే మన వాయిస్ వీడియోకి సెట్ అయిపోతుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్స్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ మనకి ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి వస్తాయన్నమాట. స్టిక్కర్స్ మీద క్లిక్ చేస్తే we can add some stickers to our videos అనమాట, ఓకేనా. మనం ఒకవేళ టెక్స్ట్ని యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ టెక్స్ట్ మీద క్లిక్ చేసి మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫ్రీగా వచ్చేవి మాత్రమే యూస్ చేసుకుంటున్నాను, మనీ పే చేయమని అడిగేవి చేయను. సో ఏవైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు అవి ఇన్షార్ట్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే అనమాట. మ్యాక్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ డీటెయిల్ వచ్చి మన వీడియోలో ఏదైనా పార్ట్ని బ్లర్ చేయడానికి యూస్ చేస్తాము. నెక్స్ట్ వచ్చి డూడిల్. ఇక్కడ మనం ఏదైనా టెక్స్ట్ని మన హ్యాండ్స్తో రాయాలంటే మనం డూడుల్ అని దీన్ని యూస్ చేస్తామన్నమాట. టెక్స్ట్ ఆల్రెడీ చెప్పేశాను. నెక్స్ట్ ఎఫెక్ట్స్లో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఒరిజినల్గా అయినా పెట్టేయచ్చు. నెక్స్ట్ ఫిల్టర్ని యూస్ చేసుకుని వీడియో బ్రైట్నెస్ని మెయింటైన్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ పిప్ ఆప్షన్ ఏంటంటే it is like picture in picture. ఇప్పుడు నా వీడియోలో మీకు రెండు వీడియోస్ కనిపిస్తున్నాయి కదా, ఒకటి నా face recording and second one వచ్చేసి నా ఫోన్ స్క్రీన్ రికార్డింగ్ కనిపిస్తున్నాయి కదా. ఇలా టూ వీడియోస్ని యాడ్ చేసుకోవచ్చు ఈ పిప్ అనే ఆప్షన్ని యూజ్ చేసుకుని. ఇక్కడ ఫస్ట్ మనం ఒక వీడియో ఏదైతే మెయిన్ వీడియో ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత పిప్ మీద క్లిక్ చేసి మనకి కావాల్సిన సెకండ్ వీడియోని క్లిక్ చేసుకుని కావాల్సిన పొజిషన్లో సెట్ చేసుకుని టిక్ మార్క్ని ప్రెస్ చేయాలి. సో నెక్స్ట్ ఈ ప్రీకట్ ఆప్షన్ ఉంది కదా, ఇది మన వీడియోలో ఏదైనా పార్ట్ని ట్రిమ్ చేయాలన్నా లేదా కట్ చేయాలన్నా ఆర్ ఎల్స్ ఎడిట్ చేయాలన్నా యూస్ చేసుకుంటాము. జస్ట్ మనం ఇలా అడ్జస్ట్ చేసి వీడియోని తర్వాత టిక్ మార్క్ ప్రెస్ చేస్తే వీడియో ట్రిమ్ కానీ లేదా కట్ కానీ అయిపోతుంది. నెక్స్ట్ స్ప్లిట్ అనే ఆప్షన్ కూడా నేను ఏదైనా పార్ట్ ఆఫ్ the వీడియోని డిలీట్ చేయాలనుకుంటే యూస్ చేసుకుంటాను. లైక్ ఫస్ట్ స్ప్లిట్ చేసి ఈ పార్ట్ ఏ పార్ట్ అయితే మనం డిలీట్ చేయాలనుకుంటున్నామో దాని మీద ప్రెస్ చేసి జస్ట్ డిలీట్ ఆప్షన్ ప్రెస్ చేసామంటే సరిపోద్ది. నెక్స్ట్ వచ్చి వాల్యూమ్ ఆప్షన్. ఇది మన వీడియోకి యాక్చువల్ వాల్యూమ్ ఉంటుంది కదా, లైక్ మనం వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు మన బ్యాక్గ్రౌండ్లో సమ్ వాల్యూమ్ ఉంటుంది కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి యూజ్ చేస్తామన్నమాట. సో నెక్స్ట్ వచ్చి బ్యాక్గ్రౌండ్ ఆప్షన్. ఇది మన వీడియోకి ఏదైనా బ్యాక్గ్రౌండ్ పెట్టాలనుకుంటే దానికి యూజ్ చేస్తామన్నమాట.
అండ్ ఇక్కడ మనకి బ్లర్ ఆప్షన్ కూడా ఉంది కదా, దీన్ని యూజ్ చేసుకుని మన వీడియో బ్యాక్గ్రౌండ్ని బ్లర్ చేసుకోవచ్చు. సో మన యాక్చువల్ వీడియో సైజ్ కూడా చేంజ్ చేసి బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయొచ్చు. Just zoom in zoom out చేసామంటే సరిపోద్ది. ఓకేనా? ఇక్కడ right side single tick and left side double tick marks కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనం వీడియోలో కొంత పార్ట్లో మాత్రమే వీడియో బ్యాక్గ్రౌండ్ బ్లర్ చేసాం కదా, ఆ పార్ట్కి మాత్రమే వీడియో బ్యాక్గ్రౌండ్ అనేది బ్లర్ అవ్వాలి అనుకుంటే సింగిల్ టిక్ మార్క్ ప్లస్ press చేస్తే సరిపోద్ది. లేదు నాకు ఎంటైర్ వీడియో మొత్తం బ్యాక్గ్రౌండ్ బ్లర్ అవ్వాలి అనుకుంటే డబల్ టిక్ మార్క్ ప్రెస్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చి స్పీడ్ ఆప్షన్. ఇక్కడ మనం మన వీడియో స్పీడ్ని అడ్జస్ట్ చేయడానికి, లైక్ మనకు వీడియో ఫాస్ట్గా కావాలనుకుంటే ఫాస్ట్గా, లేదంటే యాక్చువల్ వీడియో కన్నా స్లోగా కావాలనుకుంటే స్లోగా చేసుకోవడానికి యూస్ చేస్తామన్నమాట. ఏది యాడ్ చేసినా లాస్ట్లో టిక్ మార్క్ అనేది కంపల్సరీ ప్రెస్ చేయాలి, లేదంటే మనం చేసిన చేంజెస్ అనేవి వీడియోకి స్టోర్ అవ్వవు అనమాట, ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి. సో tick mark అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. నెక్స్ట్ యానిమేషన్, ఇది వచ్చి మన వీడియోస్కి ఏదైనా యానిమేషన్స్ యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి క్రాప్ ఆప్షన్, ఇది సేమ్ యాజ్ క్యాన్వాస్ ఓన్లీ వీడియో ఫ్రేమ్ని సెట్ చేయడానికి యూజ్ చేస్తాము. బేసిక్ వీడియో ఎడిటింగ్కి ఈ ఫీచర్స్ అనేవి తెలిస్తే సరిపోతాయి. బేసిక్గా వీడియో ఎడిటింగ్ అనేది చేస్తుండే కొద్దీ ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది అనమాట. ఒకవేళ మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే, ఒకవేళ నాకు ఎడిటింగ్ రాదు అలా ఏం ఫీల్ అవ్వద్దు, జస్ట్ సింపుల్ ఎడిటింగ్తో స్టార్ట్ చేయండి. వెళ్ళే కొద్దీ మీకే అర్థమవుతూ ఉంటుంది అనమాట. మీరు యూస్ చేస్తున్న యాప్ అలవాటైతే మీకే అర్థమవుతూ ఉంటుంది ఎలా ఎడిట్ చేయాలి, ఎలా యాడ్ చేయాలి అని చెప్పి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఏవైనా డౌట్స్ ఉన్నా లేదా ఏవైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా let me know in the comment section. Bye.